దేశంలో ఇప్పటి వరకు జరిగిన భూ కుంభకోణాల్లో HILTP project అతిపెద్దదేనని బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. తెలంగాణ ప్రజలకు చెందిన వేల ఎకరాల భూములను అక్రమంగా ప్రైవేట్ వర్గాలకు అప్పగించే ప్రయత్నం జరుగుతోందన్నారు. ఈ భూముల విలువ లక్షల కోట్లలో ఉంటుందని, మొత్తం ప్రక్రియను రహస్యంగా నడిపించడం వెనుక భారీ అవినీతి ఉందని పేర్కొన్నారు. ఈ స్కామ్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహా అనేక మంది మంత్రులు ప్రత్యక్షంగా పాల్గొన్నారని, మొత్తం 6 లక్షల కోట్ల విలువైన ప్రాజెక్టులో అబద్ధపు కథనాలు సృష్టించి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని మహేశ్వర్ రెడ్డి విమర్శించారు.
గత 2 రోజుల నుంచి భారతీయ జనతా పార్టీ చెప్తూ వస్తున్నది. దేశంలోనే అతిపెద్ద 9292 ఎకరాల భూమిని దాదాపు 6,29,000 కోట్ల రూపాయల విలువైనటువంటి భూమిని కొల్లగొట్టడానికి ఒక రచన చేసి ఒక పథకం ప్రకారం జూబ్లీహిల్స్ ముఖ్యమంత్రి, జూబ్లీహిల్స్ ప్యాలెస్కి చెందిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన జూబ్లీహిల్స్ ప్యాలెస్లో కూర్చొని తన అనుయాయులతో కలిసి ఒక పథకం ప్రకారం ఈ భూమి కొల్లగొట్టడానికి ఒక పథకం వేసినట్టుగా కనపడతా ఉన్నది.